Telugu biggest reality show Bigg Boss Telugu season eight మొత్తానికి ఎంతో గ్రాండ్గా ముగిసిపోయింది. అయితే ఈసారి Bigg Boss season eight winner ఎవరో కాదు, మనందరికీ తెలుసు, నిఖిల్ మలియక్కల్. అవ్వడానికి కన్నడ నటుడే అయినప్పటికీ తెలుగు బుల్లితెర రంగంలోకి గోరింటాకు డైలీ టీవీ సీరియల్తో అడుగుపెట్టి తనదైన నటనతో తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని ఎంతగా చూరగొన్నాడు అంటే ఏకంగా ఒక తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో విన్నర్గా నిలిచి ట్రాఫీని గెలుచుకున్నంతగా. మరి అలా ట్రాఫీని గెలుచుకొని తనకంటూ ఒక మంచి గుర్తింపుని, అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. మరి ఇదిలా ఉంటే ఇదే రియాలిటీ షోలో పాల్గొని ముఖ్యంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఇచ్చి చివరి వరకు గట్టి పోటాపోటీ ఇచ్చిన ఇంకొక కంటెస్టెంట్, రన్నరప్గా నిలిచిన కంటెస్టెంట్ ఎవరో కాదు, గౌతమ్ కృష్ణ. గౌతమ్ కృష్ణ గురించి కూడా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కేవలం నటుడిగా మాత్రమే కాదు, ఇతడు ప్రొఫెషనల్గా ఒక డాక్టర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. Telugu biggest reality show Bigg Boss season సెవెన్లో పాల్గొన్నాడు. చివరి వరకు గట్టి ప్రయత్నము చేశాడు. అయితే ఈసారి తప్పకుండా తాను కప్పు గెలుచుకుంటాను, పోయినసారి అభిమానాన్ని సొంతం చేసుకున్నాను, ఈసారి అభిమానాన్ని పైగా ట్రాఫీని కూడా గెలుచుకుంటాను అంటూ ఎంతో నమ్మకంగా, ఎంతో కాన్ఫిడెంట్గా మాట్లాడిన గౌతమ్ కృష్ణ రన్నరప్గా నిలిచాడు ఈసారి సీజన్లో కూడా. అయితే ఇలాంటి నేపథ్యంలోనే గౌతమ్ కృష్ణ గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, పైగా హౌస్లో నుంచి రన్నరప్గా బయటకు వచ్చిన తర్వాత అతడి వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. మరి ఇంతకీ గౌతమ్ కృష్ణ రన్నరప్గా హౌజ్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఏం చెప్పాడు, ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక రియాలిటీ షోలో పాల్గొని విన్నర్స్గా మరియు చివరి దాకా గట్టి పోటా పోటీనిస్తూ బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇక వీళ్ళు కూడా ఎన్నో రకరకాల ఛానల్స్లోనూ రకరకాల యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తూ హౌస్లో ఉన్న ఎక్స్పీరియన్సెస్ని అందరితో పంచుకుంటూ ఉంటారు. అలా నిఖిల్ హౌస్లో నుంచి బయటికి రాగానే తన ఎక్స్పీరియన్స్ని, తన ట్రాఫీ గురించి అన్ని విషయాల్ని తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా అందరికీ తెలియజేశాడు. సరిగ్గా ఇలానే గౌతమ్ కృష్ణ కూడా రన్నరప్గా నిలవడంతో తన ఎక్స్పీరియన్స్ని అందరితో పంచుకున్నాడు. ఇక తానిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ, నేను రన్నరప్ అవి అయ్యాను అని తెలిసి కాస్తంత డిసప్పాయింట్ అయ్యాను. కానీ అక్కడికి స్పెషల్ గెస్ట్గా వచ్చిన రామ్ చరణ్ గారిని చూసి నాకు కొండంత ధైర్యం వచ్చింది. చిన్నప్పటి నుంచి నేను మెగా ఫ్యామిలీ అభిమానిని. మెగాస్టార్ చిరంజీవి గారు అన్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నా, రామ్ చరణ్ గారు అన్నా చాలా ఇష్టం. వాళ్ళని చూసి ఎంతో ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. అయితే నన్ను స్టేజ్ మీద చూసిన రామ్ చరణ్ గారు స్వయంగా నా దగ్గరికి వచ్చి నా భుజం మీద చెయ్యి వేసి ఎంతో అభిమానంగా మాట్లాడారు. పైగా ఆయన ఏం చెప్పారో విని నేను ఆశ్చర్యానికి గురయ్యాను. ఇక ఆయన చెప్పుకొస్తూ, గౌతమ్, నువ్వు రన్నరప్గా గెలిచావని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వంటే మా అమ్మకి చాలా ఇష్టం. అమ్మ బిగ్ బాస్ షోని బాగా ఫాలో అవుతుంటుంది. ముఖ్యంగా నీ ఆట తీరు నిన్ను చూసి చాలా బాగా పొగుడుతూ ఉంటుంది. ఎన్నో సందర్భాల్లో షో వచ్చే టైంకి నేను ఎప్పుడైనా ఇంట్లో ఉంటే నన్ను కూర్చోబెట్టుకుని మరి ఇదిగో ఈ అబ్బాయి గౌతమ్ కృష్ణ డాక్టర్, పైగా హౌస్లోకి అడుగుపెట్టి చాలా బాగా ఆడుతున్నాడు అంటూ నీ గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. మా అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం, పైగా ఈ షోకి నేను గెస్ట్గా వెళ్తున్నానని తెలిసి గౌతమ్ కృష్ణనే విన్నర్ అవుతాడు, నా ఆల్ the best అని చెప్పు అని చెప్పింది. అలా మా ఇంట్లో అందరి అభిమానాన్ని సొంతం చేసుకున్నావు. కేవలం మా ఇంట్లో మాత్రమే కాదు, ప్రతి తెలుగువాడి ఇంట అభిమానాన్ని ఇంటి ప్రతి తెలుగువాడి అభిమానాన్ని సొంతం చేసుకుని ప్రతి ఇంట్లో ప్రతి తెలుగువాడి ఇంట్లో మనిషిగా మారిపోయావు. ఇక్కడ రన్నరప్ అయ్యావని చెప్పి నువ్వు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందరో హృదయాలని గెలుచుకున్నావు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది అంటూ రామ్ చరణ్ గారు నా భుజం మీద చేయి వేసి మాట్లాడుతూ నన్ను ఎంతో మోటివేట్ చేశారు. ఓ గ్లోబల్ స్టారే అలా మాట్లాడి నా గురించి చెప్పడం, పైగా రామ్ చరణ్ గారి మదర్ సురేఖ గారే నన్ను మెచ్చుకున్నారు అంటే నాకు కొండంత ధైర్యాన్ని, మోటివేషన్ని ఇచ్చినట్లు అనిపిస్తోంది. అందుకే మొదట్లో నేను కప్పు గెలవలేదు అని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు చాలా ధైర్యంగా ఉంది, నేను ఏదైనా సాధించగలను అంటూ గౌతమ్ కృష్ణ తాను హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.